గురజాల నగర పంచాయతీ పరిధిలోని స్థానిక లక్ష్మి టాకీస్ సెంటర్ వద్ద హద్దుల కుంటలో మొసలి తిరుగుతూ ఉందని అక్కడి ప్రజల్లో కలకలం మొదలైంది. అక్కడి ప్రజలు రాత్రిపూట నడిచేందుకు భయాందోళన చెందుతున్నారు. హద్దుల కుంటలో మొసలి సంచరించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. పలుమార్లు ఇళ్ల వద్దకు మొసలి వస్తుందని స్థానికులు తెలిపారు. శనివారం రాత్రి 9 గంటల సమయంలో మొసలి జనసంచారంలోకి రాగా అధికారులకు సమాచారం ఇచ్చారు. అటవీశాఖ అధికారి నాగేశ్వరరావు తమ సిబ్బందితో ఉదయం చెరువు ప్రాంతాన్ని పరిశీలించారు. 4 అడుగుల మొసలి ఉన్నట్లు అంచనా వేశామని, త్వరలో పట్టుకుంటామన్నారు. ఆ ప్రదేశంలోకి ఎవరూ వెళ్లవద్దని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేస్తున్న అటవీ శాఖ అధికారులు గురజాల పట్టణంలో మొసలి సంచారం ఉందని తహసీల్దార్ మీసాల దానియేలు తెలుపగా ఆయన వెంటనే స్పందించి నగర కమిషనర్కు అదేవిధంగా అటవీశాఖ అధికారులు తగు జాగ్రత్తలు పాటించాలి అని, ప్రజలు భయాందోళనకు గురికాకుండా చేయటం మన పని అని అన్నారు.
ఎంఆర్ఓ ఒకటి లెటర్ ఇచ్చా, కమిషనర్ ఒక లెటర్ ఇచ్చా. ఈ రకంగా ఇట్లా ఉంటుంటే ఎట్లా?
చెప్పండి అయ్యా, ట్యాంక్ నిండా దగ్గరకుండి
చెప్పా చెప్పా చెప్పా. డ్రైనేజ్ వాటర్ కూడా ఇటే కలిపారయ్యా.
ఆ ముసలి రావట్లేదు.
దోళ్ళ గట్టే ఉండయి కదా చిన్న చిన్నవి, అందుకని ఆ దోళ్ళ కోసం అది ఒడ్డెక్కుతుంది టాప్కి. ఇప్పుడు 3 సార్లు వచ్చింది, రాత్రి కూడా వచ్చింది, చూసాము. ఇక ఎవరు సెల్లు ఫోన్ చూసి ఫోటో తీసిన దాకా కూడా లేదు. ఎమ్మటే మనుషులు రాగానే ఎమ్మటే నీళ్ళల్లో దూకింది.
ఇక్కడ ముసలి బాగా తిరుగుతున్నా. ఇక్కడ బరగొడ్లు, గేదెలు, దూడలు ఉండే దూడల కోసం ఇవి వస్తున్నాయి, దూడల కోసం వస్తున్నాయి.
పొట్ట కోసం ఎట్టం.
ఈ అధికారులకు చెప్పాము, చెప్పి కానీ చూసి చూసినట్టు చూసిపోతున్నారు. దాని గురించి మాకు ఎంతో ఇదిగా ఉంది, భయంగా ఉంది. ముసళ్ళు వచ్చి మా ఇళ్ళ మీద వస్తున్నాయి, ప్లస్ ఆ గేదెల మీద వస్తున్నాయి. ఎటు పోవాలని ఒకరోజు కరెంట్ ఉంటుంది, ఒకరోజు కరెంట్ ఉన్నట్లు ఆ చీకట్లో భయం భయంగా ఉంటుంది. మీరు మాకు రక్షణ కల్పించి మాకు న్యాయం చేయమని అధికారుల్ని కోరుతున్నాము.
ఆ ముసలి వస్తుంది నైటు 9ంటికి 10ంటికి ఆ దోళ్ళ పట్టుకోవడానికి వస్తుంది. నలుగురు ముగ్గురు చెప్పినాం, చెబితే వాళ్ళు ఫోటో తీసి పంపేయమన్నారు. ఫోటో అదే ఫోటో తీసి దాకా ఉంటుందే, సెల్ తీసి దాకా ఉందిగా.
అది నీళ్ళ దూకుతుంది.
అందుకు మేము మీకు చెబుతున్నాం, మీరు ఎవరు పట్టించుకోవట్లేదు. చంపుదామంటే చంపొద్దు అంటున్నారు. మరి అది పరిష్కారం ఏంది చెప్పండి.
ఎవరు చంపొద్దు అంటుంది?
వాళ్ళే అన్నారు మునుపు వచ్చిన వాళ్ళు, కేసు అయితే అది మీకు మీ చంపకూడదు. ఫోటో తీ అంటే అది తోక ముడుచుకొని పోతాను, తోక తీసుకుని ఏడ కొట్టుద్దని భయం పడుతుంది.
ఎన్ని రోజుల నుంచి పడుతుంది అది?
ఇన్ని నెల అవుతుంది.
నెల నుంచి రోజు వస్తా ఉందా?
రోజు రాలేదు, 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, 3 సార్లు వచ్చింది ఇప్పుడు.
3 సార్లు వచ్చింది.